Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. గోషా మహల్లో కుంగిన ఐదంతస్తుల భవనం. వరంగల్ ఏనుమాముల మార్కెట్ వద్దకు చేరుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు. హైదరాబాద్ నగరంలో పట్టపగలే చైన్ స్నాచింగ్. శబరిమలకు పోటెత్తిన భక్తులు, కిలోమీటర్ మేర క్యూ. ఇక వివరాల్లోకి వెళ్తే, తిరుచనూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలలో భాగంగా అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాల సమర్పణ అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరం భాగస్వాములు అవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చే సూచనలను ఎప్పటికప్పుడు పాటిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్తీక సోమవారం, చివరి సోమవారం ఇది. ఈ కార్తీక మాసంలో అనేక ఆలయాల్లో ఇవాళ దేదీప్యమానంగా కార్తీక దీపాలు వెలిగించడం జరిగింది. ఈ కార్తీక దీపాల వెలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెలుగులీనుతుంది అనేటువంటి దానిలో ఇవాళ అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అందుకనే ఇటీవల ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రాన్ని ఆధ్యాత్మిక ఆంధ్రప్రదేశ్గా, మన ప్రాంతాలు ఈ నగరాలన్నీ ఆధ్యాత్మిక నగరాలుగా పరిడి వెళ్ళాలని వారు ఇచ్చే సూచనల్ని పాటిస్తూ వస్తున్నారు.
సార్, పరకామణి కేసులో కీలకమైన వ్యక్తి చనిపోవడం జరిగింది సార్. ఇది కేసు ఎట్లా ముందుకు పోతుంది?
ఒక మంచి పర్వదినం. తిరుచానూరు పద్మావతి అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాల్లో రాష్ట్ర ప్రభుత్వం తరఫున, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున పట్టు వస్త్రాలను సమర్పించేటువంటి మహద్భాగ్యం ఇవాళ నాకు కలిగింది.
నువ్వు మనకల్లా చెప్పినా మరారన్నా
గడిచిన సంవత్సరం కూడా అమ్మవారికి పట్టు వస్త్రాలని స్వయంగా ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నేనే ఇక్కడికి వచ్చి ఇవ్వడం జరిగింది.
Thanks నా.
ఇది రెండవసారి ఈ అవకాశం. స్థానిక శాసనసభ్యులు నాని గారు, అలాగే సూళ్లూరుపేట శాసనసభ్యులు,
లోగోలన్నా కింద దించాలి సార్ కూడా. అన్నా లోగోలైనా కొంచెం దించన్నా. అన్నా కింద దించేసాను అట్లే.
తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క అధికార యంత్రాంగం అందరితోటి ఈరోజు ఈ మహత్కార్యంలో పాల్గొనడానికి రావడం జరిగింది.
కింద దించా. కెమెరా
తిరుచానూరు కార్తీక బ్రహ్మోత్సవాలు దాదాపు ఈ మాసం పదిహేడవ తారీఖు మొదలై ఇరవై ఐదవ తారీఖు వరకు జరిగే ఈ కార్యక్రమంలో ఈరోజు పట్టు వస్త్రాలను ప్రభుత్వం తరఫున ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమంలో వచ్చేటువంటి భక్తులు, అలాగే జన రద్దీ, వీటన్నిటికీ తగ్గట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున ఈ యొక్క అధికార యంత్రాంగం, జిల్లా అధికారులు, స్థానిక శాసనసభ్యులతో సమన్వయం చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున చేయడం జరిగింది.
అన్న హరిణ కాడ ఉంది. వచ్చింది. ఆయన పెట్టుకోంటారా బాగా. అలా కిందకే పెట్టాలి, ముందు కింద పెట్టాలి. పెట్టేసావా? ఓకేనా?
దాదాపు పంచమి తీర్థం రోజున యాభై వేలకు మంది పైన జనం వస్తారని ఇప్పటికే అంచనాలు ఉన్నాయి. కానీ ఒక విషయం మాత్రం మీడియా ద్వారా ఈరోజు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక అన్ని ఆలయాల్లో కూడా భక్తులు రావడం పెరిగింది. అపారమైనటువంటి జన సందోహం ఇవాళ ఆలయాలకు వస్తున్నారు. భక్తి ప్రపత్తులతో అమ్మవారిని, స్వామివార్లని వాళ్ళు పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటికే దాదాపు ముప్పై నలభై శాతం ఆలయాల్లో ఈ యొక్క భక్తుల రద్దీ పెరిగింది అని చెప్పి చెప్పడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ విధంగా అన్ని ఏర్పాట్లు కూడా మేము కూడా అన్ని ఆలయాల్లో పెంచి చేస్తూ వస్తూ ఉన్నాం. ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో టీటీడీ ఆలయాలు, అలాగే ప్రధాన ఆలయాలు ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆదాయ వనరులు ఏర్పడినటువంటి రాష్ట్రాల్లో ఉన్న ఆలయాలన్నింటిలో కూడా అన్నప్రసాద వితరణ చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. ఇప్పటికే మేము అన్ని ఆలయాల్లో అన్నప్రసాద వితరణ ప్రారంభించాం, పనులు జరుగుతూ ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ ఆలయాల్లో కూడా అన్నప్రసాద వితరణ అన్ని ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతూ ఉంది. గౌరవనీయులు భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఇరవయో తారీఖు ఉదయం ఆమె ఢిల్లీ నుంచి బయలుదేరి తిరుపతి విమానాశ్రయానికి వచ్చి తిరుచానూరు అమ్మవారి ఆశీస్సుల కొరకు ఇక్కడికి రాబోతూ ఉంది. ఆమె ఇక్కడి నుంచి తిరుమలకి వెళ్ళి పక్క రోజు ఉదయం స్వామివారి దర్శనం కూడా చేసుకునేటువంటి కార్యక్రమం రూపొందించబడింది. ఇరవై మధ్యాహ్నం నుంచి ఇరవై ఒకటి ఉదయం వరకు భారత రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు మన ఈ ప్రాంతంలో ఉంటారనేటువంటి దానిలో చాలా సంతోషంగా వారికి ఆహ్వానం పలకడానికి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర ప్రభుత్వం, తిరుమల తిరుపతి దేవస్థాన యంత్రాంగం, పాలకవర్గం అంతా కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేయడం పూర్తయింది. ఈరోజు ఒక మంచి పర్వదినం, కానీ మీరు అడిగే ప్రశ్న మాత్రం ఈ ప్రాంతంలో అడగాల్సింది కాదు, కానీ మీరు అడిగారు కాబట్టి చెప్పక తప్పదు. దేవాదాయ శాఖ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి మాకు ఒక రెండు సమస్యలు ఎప్పుడూ సమస్యలుగానే ఎదురవుతూ ఉన్నాయి. ఒకటి పరకామణి కేసు, రెండవది కల్తీ నెయ్యి. ఇవి రెండూ కూడా ఇవాళ పరిష్కార దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే అనేక విచారణలు జరిగాయి. దానికి సంబంధించిన నివేదికలు రాష్ట్ర ప్రభుత్వానికి రావడం జరిగింది. నివేదికల్లో ఏ తప్పు అయితే చూపించడం, ఎత్తి చెప్పడం జరిగిందో వాళ్ళ మీద చర్యలు మాత్రం తప్పనిసరిగా తీసుకోవడం ఈ రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత, తీసుకుంటుంది కూడా అని ఈ సందర్భంగా చెప్పగలను.
సార్, పరకామణి కేసులో ఉన్నటువంటి రవికుమార్కి ఏమన్నా భద్రత ఏమన్నా ఇచ్చే ఏమన్నా ఉందా?
అవసరాలను బట్టి ఎవరికి భద్రత ఇవ్వాలన్నా ఇవ్వడానికి తప్పనిసరిగా అవసరమైతే ఆ శాఖల యొక్క నివేదికలను ఆధారం చేసుకొని ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఇప్పటికే ఒకరు చనిపోవడం అయితే జరిగింది. మళ్ళీ ఇతనికి కూడా ఏదైనా ప్రాణహాని ఉందని చెప్పి ఏదైనా.
అటువంటి రిప్రజెంటేషన్ కానీ నివేదిక కానీ వాళ్ళ దగ్గర నుంచి, ఆ కుటుంబ సభ్యుల నుంచి వస్తే ప్రభుత్వం దాన్ని పరిశీలించి తగు జాగ్రత్తలు, భద్రత తీసుకుంటుంది.
సభ్య సమాజం తలదించుకునే ఘటన. బాల కార్మికులుగా హైస్కూల్ విద్యార్థులు. ఇక్కడ మోగేది బడిగంట కాదు, పనిగంట. విద్యార్థులచే హైస్కూల్లో మట్టిని నెత్తి మీద పెట్టి తట్టలో మోపుస్తున్న పిడుగురాళ్ల మండలం కరలపాడు హైస్కూల్లో సిబ్బంది. విద్యాబుద్ధం నేర్పాల్సిన ఉపాధ్యాయులే విద్యార్థులచే వెట్టి చాకిరీ చేపిస్తున్న వైనం. గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం కరలపాడు గ్రామ హైస్కూల్లో ఘటన.
అది నా పిల్లరా, అది నా పిల్ల, నా.
ఉచితంగా సినిమా చూపించడం అనేది ఒక ట్రాప్. ఆరు నెలల క్రితం మా కుటుంబంలో ఒకరు డిజిటల్ అరెస్టుకు గురయ్యారు. ఉచితంగా సినిమా చూస్తున్నామని వెబ్సైట్ తెరిస్తే మన వివరాలు అన్ని వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఇరవై కోట్ల రూపాయలు సంపాదించారు అనేది చాలా చిన్న సొమ్ము. వాళ్ళ సంపాదన వేల కోట్లలో ఉంటుందని హీరో నాగార్జున అన్నారు.
Just about six months back seven months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ టూ డేస్ పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి వెళతాం. ఇది సినిమాలు చూపించడం అనేది it is a big trap trap అది వాళ్ళకేదో మీకు ఫ్రీగా సినిమాలు చూపించాలని కాదు, వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది to take to make thousands of crores. This twenty crores అన్న సజ్జనార్ గారు అన్నది is a very small amount వాళ్ళకి. అండ్ మూడు కోట్లు దొరికిందన్నారు, నాకు తెలిసి వాళ్ళకి జస్ట్ చేంజ్ అది. సో అండ్ నేను ఇంట్లో అప్పుడు మా family member had to approach the police, నాకు ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది అంటే ఇమీడియట్గా when police came on line line వచ్చినగానే వాళ్ళు ఒక సెకండ్లో మాయమైపోయారు. వాళ్ళని ట్రేస్ చేయడం కూడా కుదరలేదు తర్వాత, అంత పకడ్బందీగా ఉన్నారు. సో.
ఇమ్మడి రవి మహారాష్ట్రలో ప్రహ్లాద్ కుమార్ అనే పేరుతో డ్రైవింగ్ లైసెన్స్, పాన్ కార్డ్ తీసుకున్నాడు. ఇమ్మడి రవికి ముందు నుండే క్రిమినల్ మెంటాలిటీ ఉంది. Caribbean, France, Dubai, Netherlands, Switzerland దేశాలలో తిరుగుతూ వెబ్సైట్ డిజైన్ చేస్తూ సినిమాలు అప్లోడ్ చేసేవాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఐబొమ్మ వెబ్సైట్ను తెరిచి నూట పది డొమైన్లతో ఆపరేట్ చేసేవాడు. ఇమ్మడి రవి వెనకాల ఎవరెవరున్నారు అనేది లోతుగా విచారణ చేస్తామని సిపి సజ్జనార్ అన్నారు.
Prahlad Kumar Vellela son of Narasimha Vellela అని చెప్పి కూడా అనే ఈ ఒక లైసెన్సెస్, పాన్ కార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా మన దగ్గర కూడా సేమ్ మన ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా లైసెన్స్ తీసుకోవడం జరిగింది. సో ఇట్లానే ఫస్ట్ నుంచే ఆ ఒక్క క్రిమినల్ మెంట్ ఆఫ్ మైండ్ ఉండడంతోనే ఈ అంతా లోతుగా టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ ఈ పైరసీలో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఎప్పుడు పోలీస్ అనే వెంబడబడినారు, ఎప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అప్రమత్త అయింది, ఆనే ఆనే ఉన్న మన ఇండియన్ సిటిజన్షిప్ కూడా మనము ఆయన గివప్ చేసి ఆయన ఇప్పుడు ఈ Saint Kitts and Nevis country ఒక సిటిజన్షిప్ కూడా తీసుకున్నారని. Saint Kitts and Nevis country, అరే కెరేబియన్ ఐలాండ్స్లో ఉన్న ఈ ఒక్క కంట్రీని ఆయన తీసుకున్నారు.
అదేవిధంగా ఆయన అక్కడ ఫ్రాన్స్లో ఉంటూ మొత్తము Netherlands, Switzerland, U S A, Thailand, France, దుబాయ్లో బాగా తిరిగేవాళ్ళు. సో మొత్తం ఆయన ఈ యొక్క వెబ్సైట్ డెవలప్మెంట్లో, డిజైనింగ్లో, హోస్టింగ్లో చాలా అంటే చాలా ఎక్స్పర్ట్. అంటే చాలా సంవత్సరం నుంచి ఆ ఒక విద్యాన్ని నేర్చుకొని ఈ ఒక్క ఒక నాలెడ్జ్ని పెంచుకొని ఈ అంతా ఐబొమ్మ బొప్పం టీవీని ప్రమోట్ చేయడం జరుగుతుంది. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఈ యొక్క ఐబొమ్మ వెబ్సైట్ని స్టార్ట్ చేసి మొత్తం అనే సర్వర్స్ అంతా అమెరికా, స్విట్జర్లాండ్స్లో పెట్టడం జరుగుతుంది, నెదర్లాండ్స్లో పెట్టడం జరుగుతుంది. మొత్తం అనే హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ని ఆయన పర్చేస్ చేశారు. పోర్క్ బన్ కంపెనీ అని చెప్పి దాని ద్వారా ఆయన హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ని పర్చేస్ చేయడం జరుగుతుంది. ఒక్క డొమైన్ను మనం బ్లాక్ చేస్తే నెక్స్ట్ ఇంకోటి డొమైన్ ఓపెన్ చేసేది. సో ప్రతిదాన్ని కూడా ఒక లింక్ పెట్టుకుని ప్రతిదాన్ని కూడా ఒక స్కీమ్ పెట్టుకొని అని ఒక పైరసీ ర్యాకెట్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఓటీటీ ఫిలిమ్స్లో ఉన్నది కూడా ఆయన యూస్ టు మంచి క్వాలిటీ చేసేసి ఆయన అప్లోడ్ చేసేవాడు ఆయన ఒక వెబ్సైట్లో. దానివల్ల కూడా బాగా కొత్త టెక్నాలజీ యూస్ చేసుకొని స్క్రీన్ రికార్డింగ్ చేసి దాన్ని కూడా ఎడిట్ చేసి ఈ యొక్క మూవీస్ అన్ని కూడా అప్లోడ్ చేసేవాడు. అదేవిధంగా కొత్త మూవీస్ కూడా సీక్రెట్ కెమెరాస్ పెట్టి టెక్నాలజీ యూజ్ చేసి కొంచెం హై ఎండ్ టెక్నాలజీ యూజ్ చేసి కూడా ఆయన కూడా ఆయన రిలీజ్ చేసేవాళ్ళు. ఇదంతా కూడా ఆయన ఒక టెలిగ్రామ్ ఛానల్ని యూజ్ చేసుకొని ఈ యొక్క పైరసీ ర్యాకెట్ని ఆయన రన్ చేయడం జరిగింది. సో దాన్ని వీళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఆయనకి ఈ యొక్క స్కీమ్లో ఎవరెవరు హెల్ప్ చేశారనే పైన కూడా మనము లోతుగా ఆయనను పోలీస్ కస్టడీ తీసుకొని మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. మొత్తం ఆయన ఈ యొక్క ఫిలిం చూపించడం ఒక ఎత్తు అయితే ఇంకోటి వైపు ఈ ఆన్లైన్ బెట్టింగ్ నడిపించారు. మీరందరూ కూడా తెలుసు, లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఎప్పుడు ప్రపంచవ్యాప్తంగా కోవిడ్ వచ్చింది, అప్పుడు చాలామంది బయట రాలేకపోయారు. చాలామంది ఇంట్లో ఉండి ఈ యొక్క మూవీస్ చూడడము, ఓటీటీ సబ్స్క్రిప్షన్ తీసుకోవడంతో చాలా మనకు కాస్ట్ ఎక్కువ కావడంతో మనము మూవీ రేట్స్ కూడా ఎక్కువ కావడంతో అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఒకటే ప్లాట్ఫామ్ పైన ఈ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఒకటే వేదిక పైన వచ్చి అంటే is mostly an aggregator for all the platforms. మనం ఒకసారి ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి ఈ ప్లాట్ఫామ్ చేసే బదులు ఈ వెబ్సైట్కి వెళ్తే ఒకటే మనం ప్లాట్ఫామ్ పైన అన్ని చూసుకోవచ్చు అని చెప్పి ఒక అడ్వాంటేజ్తోని ఆయన he has started popularizing is this thing. మొత్తం ఈ వాట్సాప్ ఫార్వర్డ్స్, సోషల్ మీడియాలో ఈ ఐ బొమ్మ అనే ఒక వెబ్సైట్ని ఆయన బాగా ప్రమోట్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఒకసారి ఆయన వెబ్సైట్ని విజిట్ చేసిన తర్వాత ఇమీడియట్లీ మనకు ఇమీడియట్లీ ఒక రీడైరెక్ట్ ఒక యాప్ వచ్చింది, ఒక నోటిఫికేషన్ వచ్చింది. That goes to the gaming and betting apps. అక్కడ ఇమీడియట్లీ పబ్లిక్ అందరూ కూడా ఆకట్టుకోవడానికి, ఆకర్షించడానికి ఆయన use to promote this betting apps. అదేవిధంగా దానివల్ల కూడా చాలా డబ్బులు సంపాదించారని చెప్పి తెలుస్తుంది. సో దానికి ఎవరెవరు ఎంత డబ్బులు సంపాదించారు, ఎక్కడెక్కడ డబ్బులు అనే ఇది చేశారనే పైన కూడా యూజ్ చేశారనే పైన కూడా మనము లోతుగా మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. ఇది ఒకటి ఫిలిం చూపించడము ఒక ఎత్తు అయితే, dark side is using it for criminal side. ఇవన్నీ కూడా ఆయన ఉన్న డాటాను అందరు కూడా ఆయన వాడుకోవడం అనేది చాలా అంటే పబ్లిక్ చాలా.
నటుడు శివాజీ ఐబొమ్మ రవిపై చేసిన కామెంట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. ఆయన ఓ ఈవెంట్లో ఐబొమ్మ రవి గురించి మాట్లాడుతూ, ఆ అబ్బాయి చాలా టాలెంటెడ్, మంచి హ్యాకర్ అంట. వాడు నిజంగా దేశానికి ఉపయోగపడగల వ్యక్తి. అతన్ని మంచి పనికి ఏదైనా సెక్యూరిటీ సిస్టంలో వాడుకోవాలని కోరుకుంటున్నాను. రవి చేసిన పని దుర్మార్గమైనదే అయినప్పటికీ అతనిలోనే టాలెంట్ గొప్పదని కితాబు ఇచ్చారు. తెలిసి తెలియని వయసు, డబ్బు లేనితనం వంటి కారణాల వల్ల అతని మైండ్లో అలాంటి ఆలోచన వచ్చి ఉండొచ్చు అని శివాజీ అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ రాజ్యాంగానికి లోబడి బతకాలి కాబట్టి ఇకనైనా రవి మారాలని కోరుకుంటున్నా అంటూ శివాజీ తెలిపారు.
టాలెంట్ ఎవరి సొత్తు కాదండి, అతను ప్రూవ్ చేశాడు. చేసింది చాలా దుర్మార్గమైన పనైనా సరే అతని టాలెంట్ గురించి వింటంటే వాడు నిజంగా ఒక దేశానికి పనికొస్తాడు కదా, ఈ మనిషి ఎక్కడన్నా సెక్యూరిటీ సిస్టంలో వాడు యూజ్ చేసుకోవచ్చు కదా ఇతన్ని అని అనిపించింది నాకు. కానీ తెలిసి తెలియని వయసు, ఖచ్చితంగా ఏదో డబ్బు లేని ఒక తనం, డబ్బు లేని తనం, ఇవన్నీ వెంటబడి అతని మైండ్లో ఇలాంటి ఒక ఆలోచన వచ్చి చాలామందికి ఇబ్బంది పెట్టాడు. చాలామందికి ఇబ్బంది, తనకు తెలియదు, చాలామందికి ఉపయోగపడుతున్నా అనుకున్నాడు. కానీ బట్ మనకంటూ ఒక రాజ్యాంగం, దానికి లోబడి అందరం బతకాలి కాబట్టి దాన్ని వదిలేశాడు. కానీ ఇక నుంచైనా అతను మారాలని కోరుకుంటున్నాను. సినిమా థియేటర్లో ఉన్న ఎక్స్పీరియన్స్ దేంట్లోనూ ఉండదండి. మనం మొబైల్లో చూసినా డబ్బులు కావాలి, డబ్బులు కట్టాలంటే ఎంత అండి వాడు, మనం మనం కొనుక్కునే ఇదే థియేటర్లో కొనుక్కునే చిప్స్ ప్యాకెట్ వంద రూపాయలు పెడతాడు వాడు, నా దాంట్లో పదిహేను ఇరవై ఉంటాయి అన్నీ కలిపి చిప్స్. సో సినిమా ప్రపంచంలో అన్నిటికన్నా చీప్ అండి. అంటే కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడాలని మాట్లాడుతూ ఉంటారు, కానీ ప్రపంచంలో అన్నిటికన్నా చీప్ వస్తువు ఏదైనా ఉందంటే మూడు గంటల సేపు దాన్ని, ఒకవేళ ఆ సినిమా బాగుంటే జీవితాంతం గుర్తుంచుకునే ఒక ఎంటర్టైన్మెంట్ అండి అది. లైఫ్ లాంగ్ గుర్తుంటుంది ఆ సినిమా. ఒక మిస్సమ్మ సినిమా ఉంది ఎన్టీ రామారావు గారు, అది ఎప్పటికీ గుర్తుంది. పాతాళ భైరవి ఎప్పటికీ గుర్తుంటుంది. చచ్చిపోయేటప్పుడు కూడా పిల్లలకి మన వాళ్ళకి వాళ్ళకి కూడా చెప్తాం మనం, అరే భలే సినిమా అలాంటి సినిమా ఉంది, ఓ బాహుబలి సినిమా అనేది పెట్టేది రెండు వందల రూపాయలు కావచ్చు, కానీ
మందమర్రి సిఆర్ క్లబ్లో నిర్వహించిన digital life certificate campaign four point O కార్యక్రమంకు ముఖ్య అతిథిగా area general manager N Radhakrishna హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో personnel manager M Shyam Sundar, A I T U C Bellampalli branch secretary Dagam Mallesh, C M P F regional commissioner two Govardhan, senior personnel officer Shankar, అన్ని గనుల సంక్షేమ అధికారులు, పెన్షనర్లు పాల్గొన్నారు.
మన ఏఐటీయూసీ బ్రాంచ్ సెక్రటరీ బెల్లంపల్లి మల్లేష్ గారు, మన పర్సనల్ మేనేజర్ శ్యామ్ సుందర్ గారు, శంకర్ గారు, ముందు ఉన్న పత్రికా విలేక సోదరులు, మన సింగరేనియన్స్, రిటైర్ అయినా కూడా సింగరేనియన్సే. సింగరేణిలో ఎప్పుడు పనిచేసినా మనంతా సింగరేనియన్స్. అందరికీ మరొకసారి నమస్కారములు. అందరూ బాగున్నారా? సింగరేణి రిటైర్ అయినాక లైఫ్ ఎట్లున్నదో మరి అందరూ ఈ మంచిర్యాల మందమర్రి సరౌండింగ్లో ఉన్నారు మన వాళ్ళు చాలామంది. అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని మళ్ళొకసారి ముందుగా మిమ్మల్ని ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఆ కార్తీక సోమవారం ఈరోజు లాస్ట్ సోమవారం, అవి కూడా మీకు శుభాకాంక్షలు. అందరూ ఆ శివుడి ఆశీస్సులు ఉండాలని మరొకసారి కోరుకుంటూ, ఓకే, రియల్గా ఇది చాలా మంచి ప్రోగ్రాం. మన దగ్గరే వర్క్ ఎట్ హోమ్ అన్నట్టు వర్క్ ఎట్ మన దగ్గరకు వచ్చి మన సేవలు చేస్తున్నారంటే రియల్గా సెంట్రల్ గవర్నమెంట్ సిఎంపిఎఫ్ ఆఫీసు వాళ్ళని అందరూ కూడా మనము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మనందరి తరఫున. మీరు మీ యొక్క డౌట్స్ ఏవైనా కూడా, ఇంతకుముందు ఏదో ఫిజికల్గా ఉండేది, ఫస్ట్ రోజుల్లో వచ్చి నేను మైన్ మేనేజర్గా ఉన్నప్పుడు చూసేవాడిని. సార్ ఎప్పుడో రిటైర్డ్ పాపం అతను ఏజ్తో నుండి సార్ నాకు సర్టిఫికెట్స్ ఇట్లా అని ఆడ మళ్ళీ ఆర్సీ వెల్ఫేర్ సెక్షన్లో సబ్మిట్ చేసి తర్వాత మళ్ళీ ఈ మీ సేవ వాటిల్లో ఏదో సబ్మిట్ చేయడం. ఇప్పుడు ఒక యాప్ డైరెక్ట్గా ఏదైతే ఉందో అదే పోర్టల్లో ఇప్పుడు అప్లోడ్ చేయడం అంటే చాలా ఈజీ. ఇంకో సార్ కూడా ఇంకో మంచి సజెస్ట్ చేశారు, ఎవరన్నా కూడా నడవలేని స్థితిలో ఉన్నా ఏదైనా హాస్పిటల్లో ఉన్నా కూడా అక్కడికి వచ్చి మేమే చేస్తాము స్టాఫ్ అన్నారు. రియల్గా చాలా ధన్యవాదాలు సార్, అంత మంచి దీనికి మీరు సేవ చేస్తున్నందుకు. ఎట్ the same time ఇప్పుడు మీరు చెప్పారు, నిన్న మొన్న పేపర్లో చూశాను, భూపాలపల్లిలో ఒక కార్మిక మన సోదరుడు సింగరేణినే ఒక పదివేలు ఏదో రూపాయలు ఇస్తే ఎక్కువగా డబ్బులు ఇస్తారని ఏదో అన్నారంటే వెంటనే పదివేలు అమౌంట్ కొడతంతోనే వాళ్ళు ఇరవై వేలు ఇచ్చారు యాప్. తర్వాత ఇంకా ఆశకు పోయి పది లక్షల రూపాయలు వెంటనే మళ్ళీ ట్రాన్స్ఫర్ చేశాడు, ఇంకా పది లక్షలు అటే పోయింది, ఇంకా ఏం లేదు పది లక్షల గురించి అంటే. కాబట్టి మన మాష మానవుడు ఏంటంటే ఆశాజీవి. ఇప్పుడు రిటైర్ అయ్యి హాయిగా పిల్లలు మనోళ్ళతో హాయిగా ఉన్నా కూడా ఇంకా ఏదో ఆతురత పాపం, ఇంకా ముని మనోళ్ళు మనోళ్ళకి ఏదో చేద్దామని. మీరు ఆరోగ్యంగా ఉండటమే, అంతగా మించింది ఏం లేదు. ఆ కాన్సెప్ట్తో ఉండండి. మన సింగరేణి తల్లి అందరినీ కూడా, ఇంకా కూడా మీరు కొంతమంది పెన్షనర్స్ చాలా ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయని తెలుసు. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా ఎయిటీ ఎయిట్లో జాయిన్ అయినప్పుడు నా జీతం పదిహేను వందలు, ఇప్పుడు జీతం అప్పుడు ఉన్న ఇది కావచ్చు, అప్పుడు పెన్షన్ లేదు మనకి పాత రోజుల్లో, మీ అందరికీ తెలుసు. తర్వాత డిఫరెంట్ వీటి వల్ల మనకి ఇప్పుడు పెన్షన్ అనేది రావటం, ఇప్పుడు మన ఒక మన సోదరులకి ఒక వాల్యూ, మన ఎన్సిడబ్ల్యూ కావచ్చు లేకపోతే జేసీబీ కావచ్చు, ఒక వాల్యుబుల్ శాలరీస్ ఇప్పుడు మనకి పొందుతున్నాం. సింగరేణిలో ఉద్యోగం అంటే ఒక గొప్ప ఇది అనేది, ఎందుకంటే IT, ఒక ఎంబీఏ, ఒక లాయర్ చదివిన వాళ్ళు ఈరోజు మన సింగరేణిలో జనరల్ అసిస్టెంట్గా జాయిన్ అవుతున్నారంటే సింగరేణి జాబ్కున్న వాల్యూ ఎంతో ఇప్పుడు తెలుస్తుంది. కాబట్టి మీరంతా కూడా మళ్ళీ ఒక్కసారి ఆరోగ్యంగా ఉండాలని ఈ యొక్క ఏదైతే ఈ డిఎల్సి డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్ ప్రచారం భాగంలో ఇక్కడ విచ్చేసినందుకు మీ మన సార్ వాళ్ళకి మన అందరి తరఫున ఒకసారి క్లాప్స్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మీరందరూ కూడా మళ్ళీ ఏది అవసరం ఉన్నా కూడా మందమర్రి ఏరియా యాజమాన్యం తరపున ఎప్పుడైనా రావచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా మీరు తీసుకోవచ్చు. మీ పర్సనల్ పైన ఎక్కడ కావచ్చు, మీ మైన్స్లో కానీ ఎటువంటి ఏదైనా ప్రాబ్లమ్స్, ఏదైనా తక్లీఫ్ ఏదైనా ఉన్నా కూడా నా దగ్గరికి వచ్చి చెప్పండి. మనం సేవ హండ్రెడ్ పర్సెంట్ మనం ఇమీడియట్గా మీ ప్రాబ్లం ఏదో సాల్వ్ చేయడానికి నా వంతు కర్తవ్యంగా నేను చేస్తానని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. Thank you.
Eluru జిల్లా చింతలపూడి మండలంలో ధాన్యం పండించే రైతుల ఆవేదన. ఖరీఫ్ సీజన్ రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరులో పండించిన ధాన్యం సోనా సంపత్ సోనా ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి నిరాకరించిన రైస్ మిల్లర్స్ ధాన్యం కొనుగోలు కేంద్రంలో లారీలలో ధాన్యం బస్తాలు ఎగుమతి చేసి నలభై ఎనిమిది గంటలు కావస్తున్నా ఇంతవరకు రైస్ మిల్లర్స్ అనుమతించకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపించవలసిందిగా స్థానిక రైతులు కోరుతున్నారు. రాగి గనిలో కూలిన వంతెన ముప్పై రెండు మంది మృతి. కాంగోలో ఘోర విషాదం చోటు చేసుకుంది. లువాలాబా ప్రాన్సిల్లోని కలండా రాగి గనిలో వంతెన కూలిపోవడంతో ముప్పై రెండు మంది కార్మికులు మృతి చెందారని సమాచారం. కాల్పుల శబ్దం వినిపించడంతో కార్మికులు ఇరుకైన వంతెనపై పరుగులు తీస్తుండగా అది కుప్పకూలిందని అధికారులు తెలిపారు. ఘటన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. లక్షలాది మందికి ఉపాధి ఇస్తున్న ఈ మైనింగ్ ప్రాంతంలో భద్రతా చర్యలు సరిగ్గా లేక గతంలోనూ ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకున్నట్లు సమాచారం.
శబరిమలకు పోటెత్తిన భక్తులు కిలోమీటర్ మేర క్యూ. శబరిమల అయ్యప్ప ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. నిన్నటి ఈ నెల పదహారు నుంచి దర్శనాలు ప్రారంభం కావడంతో వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. కిలోమీటర్ వరకు క్యూ ఉండడంతో దర్శనానికి దాదాపు వంద గంటల సమయం పడుతుంది. సరైన సౌకర్యాలు లేక భక్తులు, పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శబరిమలకు వెళ్తున్నారా? తస్మాత్ జాగ్రత్త. శబరిమల అయ్యప్ప దర్శనానికి వెళ్లే భక్తులకు కేరళ ప్రభుత్వ ఆరోగ్య శాఖ కీలక ఆదేశాలు. కేరళలో అమీబిక్ మెనింజో ఎన్సెఫలైటిస్ కేసులు పెరుగుతున్న తరుణంలో నదీ స్నానం చేసేటప్పుడు భక్తులు కాస్త అప్రమత్తంగా ఉండాలంటూ ఆరోగ్య శాఖ సూచనలు. ముక్కులోకి నీరు పోకుండా జాగ్రత్త తీసుకోవాలని, వేడి నీళ్లు మాత్రమే తాగాలంటూ సలహా. అంతేకాదు, భోజనానికి ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలని తెలిపిన అధికారులు. అటు కేరళలో మొత్తం అరవై తొమ్మిది బ్రెయిన్ ఫీవర్ కేసులు నమోదు. ఇప్పటిదాకా పంతొమ్మిది మంది మృతి.
എന്നിൽ അതുപോലവിടുന്നേ ഗണമേ എന്നും അനുകമ്പ നോവേറുന്നു.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.